ఉన్నదనగా
தேவ சாயலை நாம் தரிக்க வேண்டும்.
దేవుని యొక్క స్వరూపాన్ని మనము పొందుకోవాలి.
நாலு பேர் பார்க்கும்போது இவங்க கிறிஸ்தவங்கன்னு சொல்லணும்.
నలుగురు మధ్యలో మనలను చూచినప్పుడు వీరు క్రైస్తవుడు అని మనలను గమనించాలి.
ஆனா சில பேர் சொல்லுவாங்க, இவங்க கிறிஸ்தவங்க மாதிரி ஐயா இருக்கிறாங்க,
కానీ కొంతమంది చెప్తారు, వీళ్ళు క్రైస్తవులాగా ఉన్నారయ్యా,
வாயை திறந்த பயங்கரமா பேசுறாங்க ஐயா.
నోరు తెరిస్తే భయంకరంగా మాట్లాడుతున్నారు.
ஆனா சபையில மட்டும் எப்படி பாட்டு பாடுறாங்க தெரியுமா?
కానీ మందిరంలో మాత్రం ఎలాగ పాటలు పాడతారు?
ప్రేమించము అధికముగా ఆరాధించు ఏ శక్తి ఆసక్తితో. அப்படி ஒரு ஆராதனை.
మందిరంలో చేస్తారు.
ஆனா வெளியே போகும்போது உலக சாயலை தரிக்கும் போது
ఈ లోకములో ఉన్నటువంటి లోక స్వరూపాన్ని మనం చూస్తున్నప్పుడు
நாம் தேவனுக்கு தூரமா இருக்கின்றோம்.
దేవునికి దూరముగా మనం.